అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కేకోటపాడు మండలం కింతాడ పంచాయతీలో గల జోగన్నపాలెం మరియు గంగాభవానిపాలెంలో మాజీ సర్పంచ్ బండారు అరుణకుమారి భర్త బండారు నరసింహనాయుడు టీడీపీ కార్యకర్త పంచాయతీలో చేసిన భూ కబ్జాలపై సుమారు 300 మంది అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ లో ఫిర్యాదులు అనంతరం మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు.
మేము పండక్కని వచ్చామండి. మేము వైజాగ్లో ఉంటున్నాము. వస్తేప్పటికి మా భూములు ఇలాగే అనుకుంటున్నారని చెక్ చేసుకుంటే మా ఇల్లు కాడ ఉన్న ప్లేసు పొలంలో ఒక మడి కూడా లోన్లో ఉందండి. 25 లక్షలు ఎంతో లోన్ చూపిస్తుంది. అసలు మేము ఇక్కడ ఉండమని కూలి చేసుకునే వాళ్ళమే. అలాగనేసి అతను ఫోన్ చేసి మా వాళ్ళే, అతను మాజీ సర్పంచ్ మా దగ్గరలే అనేసి ఫోన్ చేసి అడిగితే తిరిగి అతను బెదిరించి మా ఆయన గారిని నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అనేసి కంప్లైంట్ ఇచ్చాడు. బెదిరించాడండి. బెదిరించి ఎప్పటికప్పుడు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడండి. మీరు ఏటి చేసుకుంటారో చేసుకోండి, మీకు ఏటవుతుంది, మీ ఉన్న భూములు కూడా నా పేరున పెట్టేసుకుంటాను, మీరు మా దగ్గరే కొన్నారు, మీ భూములన్నీ మా పేరున పెట్టేసుకుంటున్నాను మా మరిది గారిని మా ఆయన గారిని బెదిరిస్తున్నాడండి. బెదిరించి అసలు మమ్మల్ని నైట్ పగల కొనుక్కునే లేదండి. రాత్రి 1 గంట 12 అవుతుందండి. ఫోన్ చేసాడు 4-5 సార్లు. మేము భయపడి ఫోన్లు ఎత్తలేదు, మాట్లాడలేదండి. ఇలాగ మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడండి. నెల రోజులు అవుతుంది, మాకు నిద్ర సుఖం లేదండి. ఎంత దుఃఖ పెడుతున్నాడండి. ఆడవాళ్ళందరికీ ఇదే బాధ అండి. నేను ఒకదాన్ని బయటకు వచ్చి చెప్పగలుగుతున్నాను, అందరూ చెప్పలేకపోతున్నాను. మా ఎండు దయించి మాకు న్యాయం చేయండి, అదొక్కటి చాలండి. మా పిల్లలకి మాకు అన్నీ న్యాయం చేసి పెట్టండి, అదొక్కటేనండి మా అనుకు. అంతే మాట్లాడగలిగాను.
సరేనమ్మా, రైట్.
సార్ తీసుకున్న వాళ్ళ నుంచి.